హలో ఫ్రెండ్స్, దశావతారాలలో చివరి అవతారమే కల్కి అవతారం. ఈ అవతారం ఇంకా పుట్టలేదు, భవిష్యత్తులో పుడతాడు. భవిష్యత్తులో ఒక రోజు ఈ లోకమంతా మారిపోతుంది. మనుషుల్లో ప్రేమ తగ్గిపోతుంది, ధర్మం కనిపించదు, బిడ్డ తల్లిదండ్రులను మర్చిపోతాడు. బయట మంచిగా ఉన్నట్టు నటించి లోపల చెడు ఉద్దేశాలు పెట్టుకున్న మనుషులు పెరిగిపోతారు. అయితే అప్పుడు విశ్వాసాన్ని కాపాడేందుకు విష్ణువు తన చివరి అవతారాన్ని తీసుకుంటాడు. అదే కల్కి అవతారం. కల్కి ఎక్కడ పుడతాడు అంటే శంబాల గ్రామం అనే పల్లెటూరిలో ఒక మంచి బ్రాహ్మణ కుటుంబంలో కల్కి పుడతాడు. అతని పేరే కల్కి. చిన్నప్పటి నుంచి అతడికి ధర్మం అంటే తెలియటమే కాదు, అధర్మాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా తెలుస్తుంది. ఆయన చేతిలో ఖడ్గం ఉంటుంది. ఒక అద్భుతమైన దాటి ఉన్న ఖడ్గం తల్వార్ ఉంటుంది కల్కి చేతిలో. అది కేవలం హింస కోసం కాదు, అధర్మాన్ని నాశనం చేసి మానవత్వాన్ని రక్షించేందుకు. ఇక్కడ కల్కి పని ఏమిటంటే చెడును నాశనం చేస్తాడు, మళ్ళీ మంచి పునాది పెడతాడు. అదే సత్యయుగాన్ని తిరిగి ప్రారంభిస్తాడు. కలికి వస్తే ఇప్పుడు మనమున్న కలియుగం అయిపోతుంది. తర్వాత మళ్ళీ సత్యయుగం మొదలవుతుంది. ఈ యుగంలో మంచితనమే ఉంటుంది. మరి కల్కి ఎప్పుడు వస్తాడంటే మనుషుల ప్రవర్తన పూర్తిగా చెడిపోతే, పాపాలు ఎక్కువయ్యేంత వరకు కల్కి రాడు. ధర్మం అస్సలు కనిపించకపోతే అప్పుడు కల్కి ఇక్కడికి వస్తాడు. ఇది భవిష్యత్తులో జరుగుతుంది. మనుషులు కలియుగంలో కూడా మనం మంచి వ్యక్తులం అవుదాం. ఇతరుల్ని మోసం చేయకండి, అబద్ధాలు ఆపండి, ప్రేమ, క్షమ, సహనం పెంచండి. బయట కల్కిని వెతకొద్దు, మనిషి తన హృదయంలోనే కల్కిలా మారాలి. అప్పుడే ఈ ప్రపంచం మారుతుంది. ఇంత అధర్మం, హింస ఉన్న ఈ యుగంలో కూడా మంచివారిగా బ్రతికామంటే అది చాలా గొప్ప విషయం కదా. కావున ఇలాంటి యుగంలో కూడా మంచిగా బ్రతకాలి. మరియు మన వలన 10 మందికి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం జరగకుండా చూడండి. మంచి మార్గంలో నడవాలి, ధర్మాన్ని నిలబెట్టాలి. ఇది ఫ్రెండ్స్ 10వ అవతారమైన కల్కి అవతారం. ఇది ఇంకా జరగలేదు, ఫ్యూచర్లో జరుగుతుంది. మరి మీకు నేను ముందు నుంచి దశావతారాలలో ప్రతి అవతారం గురించి ఒక్కొక్క వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీరు ఇంకా మొదటి అవతారాలను చూడలేకపోయి ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్ని వీడియోస్ లింక్స్ ఇస్తాను, అది వెళ్ళి చూసేయండి. లింక్స్ లాగా కాకుండా డైరెక్ట్గానే చూడాలి అనుకుంటే ఈ వీడియో కంటే ముందు వీడియోస్ని చూసేయండి, అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. దశావతారాల గురించి తెలుసుకోవడం కోసం నా వీడియోస్ని చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
మీరు ఇచ్చే ప్రేమే నాకు బలం. మరి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి గొప్ప విషయాలను మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.